నిశ్చయ తాంబూలాల కోసం అని చెప్పి మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. రామ్ కిరణ్కి ఎదురు వెళ్ళి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటాడు. లేట్ అయిందా అని చెప్పి కిరణ్ అడుగుతుంటే లేదు టైంకి వచ్చేశారు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అందరూ కూడా రెడీ అయ్యాము, మరొక ఐదు నిమిషాల్లో రేవతి పిన్ని రెడీ అయి కిందికి వస్తుంది, రాగానే నిశ్చయ తాంబూలాలు మొదలు పెట్టేద్దాం అని చెప్పి సీత అంటూ ఉంటే జనార్దన్ మహాలక్ష్మి వాళ్ళు కోపంగా చూస్తూ ఉంటారు. మా చేతులతో నిశ్చయ తాంబూలాలు ఇచ్చిపుచ్చుకునేలా చేస్తా అన్నావు, మరి మేము ఎవరికి నిశ్చయ తాంబూలాలు ఇవ్వాలి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ మాటకు కిరణ్ బాధపడుతూ ఉంటే మేము మనసు మారి తాంబూలాలు తీసుకోవడానికి ఇవ్వటానికి రెడీగా ఉన్నా ఈ అనాథకి తాంబూలాలు తీసుకోవడానికి ఎవరు రెడీగా ఉన్నారు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఏంటి మీ ఉద్దేశం, కిరణ్ గారి తరపున తాంబూలాలు తీసుకోవడానికి ఎవరు లేరనా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఎవరున్నారేంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే రామ్ గేటు వైపు చూపిస్తూ అదిగో వస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. మహాలక్ష్మి వాళ్ళందరూ కూడా గేటు వైపు చూస్తూ ఉంటారు. కిరణ్ తరపున ఎవరు నిశ్చయ తాంబూలం తీసుకుంటారో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.